బాలీవుడ్ నటి సోనం కపూర్కి అక్కడ ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. తన సన్నని అందాలతో ప్రేక్షకులను మైమరిపించిన సోనం రీసెంట్గా నీర్జ సినిమాతో అందరినీ అలరించింది. ఈ ఏడాది మంచి హిట్ కొట్టిన సోనం స్టార్ హీరోలతో నటిస్తూనే యంగ్ హీరోలకు కూడా అంతే ప్రాధాన్యతనిస్తూ వచ్చింది. దాంతో అందరితో నటించి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకుంది. మనసులో ఏది దాచుకోకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వారిలో ముందు వరుసలో ఉండే sonam kapoor ఇంతవరకు నేను ఏ హీరోతో సెక్స్లో పార్టిసిపేట్ చేయలేదు అని ఓపెన్గా చెప్పేసింది. అంత ఓపెన్గా మాట్లాడే సోనం రీసెంట్గా ఓ చాట్ షోలో పాల్గొన్న సోనం తనని చిన్నప్పుడు ఒకరు మోలెస్ట్ చేశారని చెప్పడం తెలిసిందే. ఇప్పుడు ఈ సంఘటనపై పూర్తిగా వివరాలు చెప్పింది. ఓ న్యూస్ ఛానల్ నిర్వహించిన చాట్ షోలో ఆలియా భట్, అనుష్క శర్మ, విద్యా బాలన్, రాధికా ఆప్టేతో పాటు sonam kapoor కూడా పాల్గొంది. చిన్నారిపై లైంగిక వేధింపుల టాపిక్ రాగానే ఎమోషన్ అయిపోయిన సోనం తాను కూడా లైంగిక బాధితురాలని చెప్పుకొచ్చింది. తన ఫ్రెండ్స్తో సినిమా చూడటానికి వెళ్ళిన సమయంలో ఒక వ్యక్తి తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని, ఎత్తుగా ఉండడంతో అందరికన్నా లాస్ట్లో నిల్చున్న తన దగ్గరికి వెనక నుంచి వచ్చి బ్రష్ పట్టుకున్నాడని, అప్పుడు తనకి 14 ఏళ్ళని, ఏం చేయాలో ఎలా చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉండిపోయానని సోనం చెప్పుకొచ్చింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.